లైవ్లో ఉదయం జరిగిన గొడవ అయితే అంటే ఆయేషాకి అలాగే రీతుకి మధ్య పెద్ద గొడవ జరిగిందనమాట గిన్నెల విషయంలో. అయితే ఆ విషయంలో కళ్యాణ్ వచ్చినా కూడా అటు రీతుని సపోర్ట్ చేయలేదు, ఇటు ఆయేషాని సపోర్ట్ చేయలేదనమాట. అయితే అదే విషయంలో కళ్యాణ్ ఆయేషా మాట్లాడుకుంటూ ఉంటారు. నేను ఇద్దరిని అడగలేదు కదా, మీ ఇద్దరి మధ్యన ఏం గొడవలు ఉన్నాయో నాకు తెలియదు, అమ్మాయిలు మీరేం మాట్లాడుకుంటున్నారు ఏమో నాకు తెలియదు కదా, నేనైతే అక్కడ పెట్టిన వాళ్ళని గురించి నేను మాట్లాడాను, మీ ఇద్దరి గురించి నేను మాట్లాడాను, తన వర్షన్ తను చెప్తాడనమాట. అయితే రీతుకి ఆయేషాకి గొడవ జరిగింది కదా, రీతు అంటే కొంచెం పవన్కి అభిమానం ఎక్కువ కదా, ఆ విషయంలో ఈ ఆయేషాతో మాట్లాడదామని వెళ్తాడనమాట పవన్ ఆయేష దగ్గరికి. వెళ్ళి పొలైట్గానే మాట్లాడతాడు. కానీ ఆయేష మాత్రం కొంచెం అరుస్తూ ఉంటుంది. అసలు నువ్వు ఎవరి కోసం వచ్చావో, ఎవరికి సపోర్ట్ చేయాలని వచ్చావో నాకు అర్థమవుతుందిలే పవన్ వెళ్ళి కానీ అంటూ ఉంటే, అలా అని కాదు, ఆ అమ్మాయి అర్ధరాత్రి వరకు కడిగింది, ఆ తర్వాత ఎవరు పెట్టారు ఎవరికి తెలియదు, 3 గంటలప్పుడు జరిగిన విషయం అది అని అయితే అంటూ ఉంటే, సరే అది చెప్పేస్తే పోయి ఉండేది కదా, నువ్వు దానికి మళ్ళీ ఇప్పుడు ఆమెకు సపోర్ట్ చేసుకుంటూ రావాలంటే ఆయేష కూడా తిడతడంతో ఇక పవన్ నేను ఎవరికి చెప్పలేనని వెళ్ళిపోతాడు అనమాట. అయితే ఇక అందరూ రెడీ అయ్యి చక్కగా గార్డెన్ ఏరియాలో ఆడుకుంటూ ఉంటారు, అందరూ చిట్టాపాటి చేసుకుంటూ ఉంటారు అనమాట, చిట్ చాట్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఆ టైంలో ఏంటి అంటే పవన్ అలాగే ఈ ఆయేష ఇద్దరు కలిసి ఒక డ్యాన్స్ అనమాట, వాళ్ళు ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు నెక్స్ట్ షోకి ఏం చేయాలి అన్నట్టు. అయితే ఇంకా ఆ డ్యాన్స్ చేస్తూ ఉంటే ఇమాన్యువల్ కావాలని, ఈ ఇమాన్యువల్ ఎప్పుడు ఏంటి అంటే చాలా కామెడీగా మాట్లాడుతూ ఉంటారు అనమాట. అంటే ఎవరు మూడ్స్ ఎలా ఉన్నా కూడా తన మాటలతో అందరూ ఒక హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటారు. అయితే రితుకి ఎక్కడో ఒళ్ళు మండుతుంది, ఆయేషతో పవన్ డ్యాన్స్ చేస్తూ ఉంటే, అయ్యో నా బిడ్డను వదిలేశాడే, నా బిడ్డను కాకుండా వేరే వాళ్ళతో ముట్టుకొని పట్టుకొని మాట్లాడుతున్నాడే అంటూ ఇమాన్యువల్ కామెడీ చేస్తూ ఉంటాడు అనమాట. అది చూసిన వాళ్ళందరూ నవ్వుకుంటూ ఉంటారు. రితు కూడా దాన్ని అంటే లోపల లోపల బాధపడుతూ ఉంటున్నట్టు ఫేస్ పెడుతుంది అనమాట. ఆయేషతో పవన్ డ్యాన్స్ చేస్తూ ఉంటే ఈవిడికి ఇక్కడ ఒళ్ళు మండుతుంది అంటే జెలస్ ఫీల్ అవుతుంది అన్నట్టుగా. అయితే ఇక నాకు ఆకలేస్తుంది, నేను వెళ్ళి దోశలు తినాలి అని ఈ ఆయేష వెళ్ళిపోతుంది కిచెన్లోకి. అప్పుడు పవన్ కూడా వెళ్తాడు. పవన్ నువ్వే వచ్చి వేసివా అని ఆయేష అడుగుతుంది అనమాట. అప్పుడు వెళ్తాడు. అప్పుడు రీతు ఏమైనా ఫీల్ అవుతుందా ఏంటి అన్నట్టుగా, రీతు రా నీకు దోశలు వేసి పెడతాను అని పవన్ అడిగితే, నాకేం అవసరం లేదు, అంతగా కావాలనుకుంటే నేను వేసుకోగలను, నేను తినగలను అన్నట్టు చెప్తుంది అనమాట. అంటే కోపపడుతుంది. ఇక వీళ్ళిద్దరి మధ్యన కోపతాపాలన్నమాట. అది సుమన్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. అయితే సుమన్తో ఈ అమ్మాయి మాట్లాడుతున్నప్పుడు ఇమాన్యువల్ చూసి వాళ్ళిద్దరు మాటల్ని తనకు అనుగుణంగా చెప్తాడనమాట. 4 ప్లేట్లు ఎక్కువ పడ్డాయి నైటు, అవి కడగలేకపోయానన్నయ్య అది ఇది అన్నట్టుగా. ఇక సుమన్ శెట్టి కూడా అవునా అమ్మ అన్నట్టుగా ఈసారి నలుగురిని పంపించేస్తాను, 5 మందిని పంపించేస్తాను అన్నట్టుగా మాట్లాడుకుంటూ ఉంటారు అనమాట. అదొక ఫన్నీగా అయితే ఇమాన్యువల్ మొత్తాన్ని క్రియేట్ చేశారు. అయితే ఫైనల్ ఏంటి అంటే ఆయేషాతో రీతు గురించి మాట్లాడదామని వెళ్ళిన పవన్కి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిందనమాట. ఆయేషా తన నోటితో గై గై మరి చేస్తే ఇంకొక పిల్ల మాదిరి ముడుచుకుంటూ వచ్చేసింది అనమాట. లైవ్లో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది.